హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను గోంగూర చికెన్ ప్రిపేర్ చేస్తున్నా అండి. నాకు కావాల్సినంత చికెన్ తీసుకున్నాము. అందులోకి ఫస్ట్ వచ్చేసి తగినంత కారం వేస్తున్నా అండి, లైట్గా. మనకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. గోంగూర చికెన్ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. ఇలా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందులోకి తగినంత పసుపు కూడా అండి. మరి తర్వాత గరం మసాలా, ఇది గరం మసాలా కూడా అండి. నేను అర్ధ కేజీ తీసుకున్నా అండి, దానికి తగినంత మసాలా వేస్తున్నా. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేయచ్చు. కొంచెం ఇది ధనియాల పొడి అండి, ఇది ధనియాల పొడి. తర్వాత కొంచెం సాల్ట్ అండి, మళ్ళీ కూడా వేస్తాం కదా, ఇప్పుడు లైట్గా అది పట్టడానికి ఒక్కటే. కొంచెం అల్లం వెల్లుల్లి లవంగాలు అన్నీ వేసి చేసుకున్న పేస్ట్ అండి ఇది. అది కూడా తగినంత వేసేసాను. అందులోకి మరి మిగతావన్నీ అండి, కొన్ని పచ్చిమిర్చి కూడా అండి, ఇదో చూడండి. కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తూ ఉన్నాను. ఎర్రగడ్డలు అండి, ఇలాగా ఒక ఎర్రగడ్డ తరుక్కున్నాను. ఒక టమోటా అండి, ఇలా చూడండి. ఇవన్నీ వేసేసి మనము వాటర్ వేయకుండా అన్ని పీసులంతటికీ మసాలా ఇట్లా మిక్స్ పట్టేలాగా ఇలా కలపాలండి. అన్నీ ఇలా కలిపి మనం అంతా బాగా మిక్స్ చేసేసి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలండి ఇది. ఇలా చూడండి, అంతా ఇలా కలిపేస్తూ ఉన్నాం కదా. ఇలా అంతా కలుపుకొని బాగా నీట్గా ఇలా చూడండి. ఇలా ఇదండి మనం గోంగూర చికెన్ అన్నాం కదా, ముందే కడిగి పెట్టుకున్నా అండి గోంగూర మనకి తగినంత. ఇదో ఇలా అండి, ఇది బాగా వేయించుకోవాలండి. అంతా బాగా వేయించుకుంటే బాగుంటుంది. అందులోకి మనకి తగినంత పచ్చిమిరపకాయలండి. నేను వచ్చేసి ఒక 4 వేసుకుంటున్నా అంతే. మనకు కావాలంటే ఎక్కువ కూడా యూజ్ చేయొచ్చు. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలండి గోంగూర. ఇలా చూడండి, సరిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అది గోంగూరను తర్వాత పచ్చిమిర్చి రెండు మెత్తగా కావాలి. ఇలా ఫ్రెండ్స్ మెత్తగా అయిపోయింది చూడండి ఇలాగా. ఇంకా ఇప్పుడు ఇది అయిపోయిందండి, ఆఫ్ చేసుకుందాం మనము. ఇలా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రెండ్స్ మనము వేయించి పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాము. బాగా నున్నగా పట్టుకోవాలండి మిక్సీను. కొన్ని వాటర్ వేస్తాను, కొన్ని ఇంకా అట్లా. ఇలా ఫ్రెండ్స్ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అయిపోతుంది చూడండి. ఇది ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసుకుంటున్నా, కళాయి పెట్టుకొని. కొంచెం ఎక్కువే పడుతుందండి గోంగూర చికెన్ అన్నాం కదా ఆయిల్. ఆ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనము ఇవన్నీ వేసేస్తామండి. ముందే మనం అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా ఈ చికెను, అర్ధగంట తర్వాత వేసుకున్నా అండి. ఇలాగా మనకు అన్నీ ఇందులోనే ఉన్నాయి కదా, అందుకోసం ఇంకా మరీ ఏమీ తర్వాత వేయలేదండి నేను. ఇలా చూడండి, ఇలా అన్నీ కలిపేసి మనం బాగా ఉడికించుకోవాలండి. కనీసం ఒక 20 నిమిషాలన్నా కుక్ అవుతుంది ఇది. చిన్నగా మంట పెట్టుకొని చిన్నగా వేయించుకుంటే బాగా లోపల వరకు కుక్ అవుతుందండి. ఇలాగా ఇదే ఇలా ఫ్రెండ్స్, మనం వాటర్ కూడా వేయలేదు, అందులో ఉండే వాటరే ఇలా వస్తుంది చూడండి. ఇంకా మనం బాగా కుక్ చేయాలండి. ఇంకా కనీసం 10 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు 10 నిమిషాలు అయింది. ఇలా చూడండి, అందులో ఉండే వాటర్తోనే ఉడికిపోతుందండి. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ వేసినా కూడా బాగుండదు, అందుకోసం అందులోనే ఉడికించాను. చిన్న మంట మీద పెడితే బాగా నిదానంగా ఉడుకుతుంది కాబట్టి వాటర్ అవసరం లేదండి. ఇలాగా ఇదోలా ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది చూడండి. ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయి ఉంటుంది మనకి ఇది. ఇందులోకి మనకు ముందే గోంగూర పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నా అండి. ఇలాగా ఇలా చూడండి, అదంతా వేసేసి బాగా కలుపుదామండి. ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు కొంచెం వాటర్ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. కొంచెం వాటర్ వేసుకొని ఇదో ఇలా ఫ్రెండ్స్ వాటర్ కూడా వేసేసాను. ఇలా చూడండి, ఇలా మనం అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం గుజ్జులాగా వస్తుంది కదా, అందుకోసం ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకి తగినంత ఇంకా కారం తక్కువ ఉంటే కారము సాల్ట్ వేసుకోవచ్చు. ఇదో ఇలా ఫ్రెండ్స్ అంతా ప్రిపేర్ అయినాక ఇలా అయిపోయింది చూడండి. గోంగూర చికెన్ వచ్చేసి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మా స్టైల్లో చేశాను. అది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.